వరకు దాదాపుగా పదకొండు సంవత్సరాలైంది కేసు చాలా రకాలైనటువంటి వ్యయ ప్రయాసాలు అదే కాకుండా ఫాస్ట్ ట్రాక్ పోయితే కర్నూలు నుంచి రావాలి అతివారికి వెళ్ళాలి అన్నీ కూడా మరి ఈరోజు ఒక మంచి తీర్పు వచ్చింది న్యాయస్థానాలు ఉండబట్టే జరిగిపోతా ఉంది కానీ అది లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది ఈరోజు మరి ఈ యొక్క తీర్పు ఏదైతే ఉందో అప్రిషియేట్ చేస్తాము మా వాళ్ళంతా కూడాను చాలామంది లాయర్స్ ఒక టీం చంద్రగారు కానీ లేకపోతే శుక్ర రాజేంద్ర ప్రసాద్ గారు తీరగ్రహ్లా వాళ్ళంతా చాలా బాగా ఇన్ డెప్త్గా చూసి వాదించడం జరిగింది మంచి జరిగింది ఇది మరి ఇన్నాళ్ళు పెండింగ్లో ఉన్న కేసులు ఫ్రీడమ్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో mak cik nampak